జై గోమాత. నాతోటి ప్రకృతి వ్యవసాయ రైతన్నలకు నమస్కారం. ఈరోజు మన ప్రకృతి వ్యవసాయ వ్యవసాయానికి జీవామృతం తయారు చేయటానికి సంవత్సరం వారికి బెల్లం అవసరం. ఆ బెల్లానికి బదులుగా బాగా మాగి రాలినటువంటి తాటికాయలను ఈరోజు నేను సేకరించి ఈ విధంగా డ్రమ్ములో వేసుకుంటూ నీళ్లు పోసుకుంటూ వచ్చినట్లయితే ఇవి దాదాపు రెండు సంవత్సరాలు కూడా ఇప్పుడు ఎలా ఉందో కాయ అలానే ఉంటుంది. జీవామృతానికి ఒక ఐదు ఆరు కాయలు ఒక రెండు వందల లీటర్లకి సరిపోతాయి. ఈ విధంగా ప్రతి